నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్రవంతి గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే పద్మిని. బాగున్నాను.
అక్క, సోను సూద్ వివాదాస్పదమైన వ్యాఖ్యలతో ఇప్పుడు నెట్టింట ఆయనకి సంబంధించిన వ్యాఖ్య తెగ వైరల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఆయన ఏమన్నారు, జనాలకి ఏం అర్థమైంది, అసలు ఆ ఆయన అనిన దాంట్లో అంత వివాదాస్పదమైనటువంటి అంశం ఏమైనా ఉందా అంటే ఇతిహాసాన్ని తీసుకొచ్చారు ఎండ్ ఆఫ్ the day, అందుకే చాలా వైరల్ గా మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏమిటి హలాల్ గొడవ ఏమిటి? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తూ ఉన్నారు.
హ్మ్.
ఒకటేమో బ్లడ్ కి సంబంధించి అని ఒకటి, ఉమ్ముతారు ఫుడ్ లో అని ఒకళ్ళు, కాదు అని ఒకళ్ళు, ఇట్లా రకరకాలుగా హలాల్ కి సంబంధించి చాలా మాటలు వినపడుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి మొత్తం ఈ వ్యవహారం?
ఇప్పుడు ఏదైనా కూడా హలాలైనా సరే, ఒకటేసారి వేటు వేయడం అయినా సరే, జీవహింస అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది పద్మిని. సరే, ఎక్కడైనా అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడానికో, లేకపోతే కొన్ని కొన్ని ప్రదేశాలలో ఆహ్, బలి ఇస్తే కానీ, అక్కడ జరగాల్సిన శాంతి జరగదు అనుకున్నప్పుడు తప్పదు కొన్నిటికి. అయితే సరే, నాన్ వెజిటేరియన్స్ తింటున్న వాళ్ళకైతే మాత్రము ఆహ్, వీళ్ళకేమో హలాల్ చేయాల్సిన అవసరం కంపల్సరీగా ఉంటుంది. ఒక ఒక వర్గం వారికి, ఒక వర్గం వారికేమో వేటు వేయడమే ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఆలోచిస్తే అమ్మో! వేటు వేస్తే అది ఎంత ఆ క్షణం వరకు భయపడుతూ ఉంటుంది కదా! ఒకటేసారి ప్రాణం తీసేసామే అని బాధ ఒకటనిపిస్తుంది. ఇంకోటి, ఎక్కడన్నా దెబ్బ తగిలి అక్కడ రక్తమంతా పోతూ ఉంటే అది మూగ జీవే, ఎన్ని గంటలు పాపము, కనీసం ఒక పది పదిహేను నిమిషాలన్నా రక్తం అంతా పోయి మెయిన్ నర్వ్ కట్ అయిపోయింది అనుకో ఇక్కడ, ఆ, ఎంత నొప్పిగా ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది, ఏమైపోతుందో, ఇక్కడ కట్ అయిపోయింది కాబట్టి ప్రాణం ఖచ్చితంగా పోతుంది, అది దాన్ని చాలా కష్టం అని అంటారు కదా.
పెయిన్ ఉంటుంది, it will be painful. అవును అవును.
అలాంటప్పుడు ఆ బాధ ఆ జీవి కూడా అనుభవిస్తుంది కదా అని అనిపిస్తుంది నాకు. అవునా కాదా? సో ఆల్రెడీ జీవం తీయడం అనేది ఒక పొరపాటు. అది ఏ రకంగా తీసినా ఏముందిలే అని అనిపిస్తుంది ఎండ్ ఆఫ్ the day. ఒక నేను వెజిటేరియన్ని కాబట్టి.
యా యా యా
ఇక్కడ సోను సూద్ అన్న మాటలు ఏంటి అని అంటే, వాళ్ళు ఏమన్నా చేయని, అది హలాల్, హలాల్లో కొన్ని రకాలు ఉన్నాయి, అందులో ఒకటి నరం కట్ చేసి వదిలేసేయడము, ఆ ఫ్లెష్లో ఉన్న బ్లడ్ అంతా వెళ్ళిపోయేట దాకా ఆగడం, దాని ప్రాణం పోయేదాకా ఆగడం అనేది ఇంపార్టెంట్ అని. ఇంకో చోట ఖచ్చితంగా ఎంగిలి చేస్తారు, ఆ ప్ర ఏ పదార్థాన్నైనా ఎంగిలి చేస్తారు,
తద్వారా పవిత్రం పవిత్రత అనేది వస్తుంది అనే థాట్ ప్రాసెస్.
వస్తుంది అనేది వాళ్ళ భావన. అయితే మనకి మాత్రం ఉచ్ఛిష్టము అనేది చాలా పొరపాటు.
అంతే.
సనాతన ధర్మంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎంగిలి అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండకూడదు.
ఎంగిలి
అయితే కొన్ని ప్రదేశాల్లో అయితే ప్రసాదం వండేటప్పుడు కూడా ఆ ముక్కుకు అడ్డం కట్టుకొని చేస్తారు.
ముక్కుకు అడ్డం కట్టుకుంటాం.
అంటే మనము ఆ వాసన చూడడం కానివ్వు, ఆ లేదు అంటే గనక అబ్బా బాగుంది కదా అని అనిపించుకోవడము, తుంపర్లు పడడం ఒకటి, మాట్లాడరు అందుకే ప్రసాదం చేసేటప్పుడు.
తుంపర్లు తుంపర్లు పడ్డం,
ఇంకోటి అది చూసినప్పుడు ఒక్కొక్కసారి చూడు ఆవకాయ చూసినా పులుసు వాసన చూసినా నోట్లో నీళ్లు ఊరుతాయి మనకి, ఆ టేస్ట్ వచ్చేస్తుంది మనకి, అవునా కాదా?
బా అనిపిస్తుంది. కరెక్ట్ కరెక్ట్.
అలాంటివి కూడా జరగకూడదు భగవంతుడి విషయంలో అని అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసే అలవాటు మనకుంది. కంచి పరమాచార్య గారు కూడా మడికట్టుకి పనికిరారు వీళ్ళందరూ అని చెప్పి కాఫీ తాగుతున్నారని చెప్పి దూరం పెట్టారట.
కాఫీ తాగితే కెఫైన్
కాఫీ తాగితే, ఎందుకంటే కాఫీ వేయించారు గింజలు, కెఫైన్ కాదు, గింజల్ని వేయిస్తారు.
వేయిస్తే
వేయించిన పొడి తాగితే మడికి పనికిరాదు కదా,
అచ్చా, అంత కట్టుబాట్లు ఉండేవి అక్క.
అంత కట్టుబాటు.
ఇది ప్రసాదం విషయంలో అక్క, మామూలుగా మనం ఇప్పుడు కూడా ఇప్పుడు నిత్య దైనందిన జీవితంలో ఎవరైనా గెస్ట్ల ఇంటికి వస్తే ఎంగిల్ చేసి ఒకవేళ పదార్థం ఒకవేళ మనం టేస్ట్ చూడాలి అంటే ఖచ్చితంగా చేయి కడుక్కుంటాం.
ఆ
టేస్ట్ చూసినా చేయి కడుక్కుని మళ్ళీ ఆ గరిటె ముట్టుకోవటం అలాంటివి చేస్తాం. అంటే ఎంగిల్ ఎటువంటి పరిస్థితుల్లోనూ తగలకూడదు.
అవును, ఉచ్చిష్టం అనేది చాలా తప్పు మన దాంట్లో.
అది అది గెస్ట్కై అవ్వచ్చు, మనకు కూడా మన మన ఇంట్లో సభ్యులకైనా మనం ఎంగిల్ తాకనీయం కదా. అలాంటి ఒక అద్భుతమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నాం మనము. అంత బ్యూటీని ఇంకల్కేట్ చేశారు. దీంట్లో సైన్స్ కూడా ఉంది. ఎంత బ్యాక్టీరియా ఉంటుంది ఉచ్చిష్టంలో, మన ఎంగిలిలో.
అవును అవును
ఈ ఉమ్మడం అసలు లేనే లేదు అనటం ఎట్లా చూడొచ్చు అక్క?
ఎంగిలి చేయడం అనేది ఉంది వాళ్ళ దాంట్లో అనేది మనం అనుకుంటే కనుక ఉచ్చిష్టము అనేది మనకు అస్సలు పనికిరాదు. ఈవెన్ పిల్లలకు కూడా కొంతమంది చిన్న పిల్లలు చూడు మంచినీళ్ళు పట్టిన తర్వాత కొన్ని ఇళ్ళ తాగి తీసుకెళ్తారు. మా చిన్నప్పుడు ఉండేది అట్లా అలవాటు.
ఏమిటది అర్థం కాదు.
వాటర్ గెస్ట్లు వచ్చినప్పుడు మంచినీళ్ళు ఎవరైనా అడిగారనుకో, నింపిన తర్వాత జనరల్గా ఎవరికైనా మంచినీళ్ళు తాగితే పక్కనున్న వాడికి కూడా తాగాలనిపిస్తుంది.
అదా
జనరల్గా మాకు కూడా తీసుకురా అని అంటారు. వీళ్ళు పట్టేటప్పుడు కూడా చిన్నపిల్లలకి ఒక్కొక్కసారి తాగాలనిపిస్తుంది, ఇలా కొన్ని తాగి తీసుకెళ్ళిపోతారు. అది తప్పు.
చెప్తారు పెద్దవాళ్ళు.
ఉచ్చిష్టం పెడితే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంత రూల్ ఉందన్నమాట దానికి. ఏమన్నా పొరపాటున మీరు ఎక్కడైనా వాటర్కి సంబంధించిన దోషం చేస్తే కనుక కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి అని కూడా ప్రతీత. కాబట్టి చాలా మనం జాగ్రత్తగా పిల్లల్ని కూడా ఎవరికి ఎంగిలి ఇవ్వకుండా చేయకుండా అనేది మనం ఖచ్చితంగా చూస్తాం. అంటే ఒకవేళ ఇంకొక వర్గంలో కనుక ఎంగిలి అని ఉంటే గనక దాన్ని మనము ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఆ వర్గం వారిని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అనంటే ఎంగిలి అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు, మహాపాపము దోషము అని మన సనాతన సాంప్రదాయం చాలా గట్టిగా నొక్కి వక్కాణిస్తుంది. ఇంకా అది చేసే చేస్తే వాళ్ళ గురించి మనం ఆలోచించద్దు, వాళ్ళది వాళ్ళు ఏమన్నా చేసుకొని ఎప్పటికైనా సరే చేసుకోకుండా మారుద్దాము అనేటట్టుగానే ఉండాలి. కానీ మనం ఏదో అర్థం చేసుకొని ఒక అడుగు ముందుకెళ్దాము మానవత్వం పేరుతో అనేది సోను సూద్ చేసిన తప్పు.
ఏమిటి ఇందులో మానవత్వం ఏమి చూడడం అసలు?
ఆ, అను- ఆ,
ఎంగిలి పదార్థాన్ని ఒకటి మీరు అన్నట్టుగా ఇందాక నర్వ్ ని కట్ చేస్తే గిలగిల్లాడుతుంది ప్రాణం.
ఉమ్,
మరి హిందువులు చేయట్లేదా ఈ హింస అంటే చేస్తున్నారు, కానీ ఒక్క వేటికే I think so, ఒక్క వేటికి నాకు కూడా ఐడియా లేదు ఇది.
ఉమ్, ఉమ్, ఒక వేటకే.
ఒక తప్పే.
జీవహింస ఎవ్వరు చేసినా తప్పే పద్మిని, నా దృష్టిలో మాత్రం. ఏ బతకడానికి బోల్డ్ చెట్లు చేమలు బోల్డ్ ఉన్నాయి, అవునా కదా?
ఆహా, అలా మాట్లాడే వాళ్ళు చెట్లు చేమలకు కూడా జీవం ఉంది, వాటిని కూడా మీరు హింసిస్తున్నారు అని వాదన.
<laughs> ఆ అయితే వాదన. అయితే ఒకటి చెప్తా మీరు విను. ఒక ఇల్లు బాగా కాలుతోంది, మంటల్లో చిక్కుకుంది, లోపల పిల్లి పిల్లలు కుక్క పిల్లలు మీ పిల్లలు ఉన్నారు, ఈ ఫ్రిడ్జ్ లో కూరగాయలు ఉన్నాయి, దేన్ని తీసుకొస్తారు బయటికి?
పిల్లల్ని, పిల్లి పిల్ల ఫస్ట్ మన పిల్లల్ని, తర్వాత జీవుల్ని.
అది జీవము అనేది కదలిక ఉన్న వాళ్ళకి, ప్రాణం ప్రాణము ఆ పోయేటప్పుడు విపరీతమైన బాధ పడే వాళ్ళకి ఇంపార్టెంట్. ఈ ఆకుకూరలు కూరగాయలు ఇవన్నీట మా పాప చెప్పింది, మా బామ్మ చెప్పారు నాకు, ఏదైతే కొంచెం మోక్షం ఉంటుంది, మోక్షానికి ఇంతే దూరంలో ఉంటారు చూసావా, వాళ్ళు కూరలుగా పువ్వులుగా ఆకుకూరలుగా పుడతారట.
ఓకే, బ్యూటిఫుల్.
ఎక్కడన్నా అదేంటి కూరగాయ అనుకుంటుందంటే ఎక్కడ పుచ్చు ఉండకూడదు నాకని, ఎందుకంటే పుచ్చుని వదిలేస్తాం కదా, మళ్ళీ అది ఎలాగో పుట్టాల్సిందేట, ఆ అది అనుభవించవలసిందే అన్నమాట.
Right
ఆ కొంచెం పాపం దోషం ఉంటే ఆ కాస్త అయిపోయి ఇంకా మోక్ష మార్గానికి వెళ్ళిపోతారు.
రైట్.
కాబట్టి ఎప్పుడు కూడా మనము కదలిక ఉన్న జీవుల్ని కాపాడడం అనేది చాలా ఇంపార్టెంట్.
వాటికి స్పర్శ ఉండదు, ఈ మొక్కలకి పళ్ళకి వాటికి స్పర్శ జ్ఞానం లేదు.
ఆ స్పర్శ అవి యూజ్ అవ్వాలనుకుంటాయి. పూ పూచిన పువ్వు ప్రతిదీ భగవంతుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. అయ్యో నా జన్మ సార్థకం అవుతుంది, కనీసం ఎవరన్నా తల్లో అన్నా పెట్టుకుంటే బాగుండే అనిపిస్తుంది. చాలా మంది మందార పూలు అలా పెట్టి వదిలేస్తే నాకు బాధ అనిపిస్తుంది, అయ్యో నెక్స్ట్ డేకి వడిలిపోతాయి కదా, అవి తీసి చక్కగా దేవుడికి పెడితే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు.
రైట్. ఈ ఇతిహాసాన్ని తీసుకురావటం, శబరి ఎంగిలి రాముడు తిన్నాడు అంటే శబరి భక్తి ఏమిటి, రాముడి ఔదార్యం ఏమిటి, అసలు ఎక్కడైనా అసలు కంపారిజన్ ఉందా ఈ ఈ దాని గురించి చెప్పండి అక్క.
ఉమ్. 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 ఇప్పుడు భగవంతుడు ఆ దేనికి లొంగుతాడయ్యా అని అంటే గనక ఆ భక్తికి లొంగుతాడు, ప్రేమకి లొంగుతాడు. మీరు ఎక్కడ చూసినా కూడా అత్యంత భక్తి అసలు అనన్య సామాన్యం, అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ దానికి తులతూగరు అన్నప్పుడు భగవంతుడు తప్పకుండా తులసి దళానికి తూగలేదు.
అవునక్క.
అంత బంగారం అంత తెచ్చినా ఏం చేసినా కూడా లొంగని వాడు ఒక్క తులసి దళానికి లొంగాడు. అంటే ఏంటి, స్వామికి తులసి అంటే ఇష్టము, నాకు తెలుసు అన్న రుక్మిణీదేవి నమ్మకం.
నమ్మకం.
అవునా కాదా?
అవునక్క.
నమ్మకానికి, భక్తికి, ప్రేమకి లొంగుతాడు స్వామి. అలాంటి ప్రేమ రావాలి అని అంటే, శబరిలా అంతంత ప్రేమ రావాలి అని అంటే మనకి ఎంత పుణ్యం ఉండాలి, మనం ఎంత భక్తిని కనపరచాలి ఆయనకి,
ఎంత వేచి చూడాలి స్వామి కోసం ఓపికతో, ఎన్నాళ్ళు వేచి చూసింది శబరి.
అవును. ఔచిష్టము, ఉచ్చిష్టము అనేది కేవలం ఆ కాళహస్తిలో మాత్రమే ఉండదు. ఎంగిలికి అక్కడ ఇది లేదు, ఎంగిలి దోషం అనేది కేవలం ఆ ప్రాంతానికి మాత్రం అంటదు, మిగతా ఎక్కడైనా కూడా. అలాగే శబరి ఎంగిలి చేసి ఇచ్చింది పండ్లను అని అంటే పులుపు అనేది ఆయనకు అసలు తగలకూడదు, ఆయన విలువిల్లాడిపోతాడేమో పులుపు తింటే. ఇప్పుడు మామిడి పండు బాగా కొత్తలో తెచ్చుకుంటాం పద్మిని, కొంచెం ముక్క తినంగానే అసహనానికి లోనవుతాం.
బాపుల్లగా ఉంది అని.
అదే చూడు మనుషులు పప్పులో వేసుకోవడానికేమో తీయగా ఉందని బాధపడతాం, తినే పండుగా తెచ్చుకున్నప్పుడేమో పుల్లగా ఉందని బాధపడతాం.
తినడానికి.
మారిపోతూ ఉంటాయి చూసావా. కానీ ఆ భక్తిలో ఏంటి మార్పు అనేది కాదు.
కరెక్ట్.
అయ్యో అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ పులుపు అనేది రామచంద్రమూర్తికి తగలకూడదు, అంటకూడదు అనేది. అక్కడ ఉచ్చిష్టం అనేది భక్తిని భక్తి కప్పేస్తుంది.
ఆవిడ ఓన్లీ రాముడికే ఇచ్చింది తప్ప ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ ఎంగిల్ చేసి ఏం పెట్టలేదు, రాముడికి మాత్రమే.
ఆ ప్రేమ ఆవిడ అలా కనపరిచింది. అలా కనపరిచింది కాబట్టి భగవంతుడు దగ్గర అంత ప్రేమ ఉన్నప్పుడు ఉచ్చిష్టము అనేది ఉండదు. అవునా కదా?
రైట్.
అంతేకాని నువ్వు జీవిని చంపేసి తినేద్దాం అనుకున్నప్పుడు ఇక ఉచ్చిష్టం ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అనేది నా భావన.
ఓకే. ఎంతకైనా మీరు ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి అని డెఫినెట్ గా కోరుకుంటున్నారా?
ఒకటి నేను బాగా క్లియర్ గా నాకు అర్థమైంది ఏంటి అని అంటే, ఆయన చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే, ఉమ్మడము ఎంగిల్ చేయడము అనేది ఒక వర్గం వారి
ఆచారము.
ఆచారం. ఆ ఆచారం వాళ్ళ వ్యవహారం, అది వాళ్ళ చరిత్ర, దాని గురించి మనం మాట్లాడకూడదు. అలా చేస్తున్నారు కదా అని చెప్పి అవా మానవీయతని చాటాలే కావు, కానీ మనం ఎక్కడా కూడా మానవత్వాన్ని మర్చిపోకూడదు అని చెప్పారు. దాన్ని అలా వాళ్ళు ఉమ్మడాన్ని ఈ శబరి ఎంగిలి తిన్న రాముడి భక్తికి కంపేర్ చేయడం అవసరం లేదు.
మన ఇతిహాసాన్ని అదే హేయంగా అనిపించినటువంటి అంశం.
ఆ అది హేయంగా ఉండి అది చాలా పొరపాటు. మానవత్వం అనేది ఒక్కొక్కసారి ఏమైపోతుందో తెలుసా పద్మిని, నేను చాలా నా కనలైజేషన్ లో నేను చాలా మందిని చూసింది ఏంటంటే, ఫస్ట్ ఒక ముందుకు అడుగు వచ్చేసి చాలా హెల్ప్ చేసేస్తారు, సేవ చేస్తారు. సేవ చేసినప్పుడు ఏమి ఉండదు వీళ్ళకి. సేవ చేసేసిన తర్వాత హైప్ ఉంటుంది చూసావా, ఆ హైప్ ఏం చేస్తుంది అని అంటే పాలిటిక్స్ లోకి నేను ఎందుకు రాకూడదు అనే భావనని తీసుకొస్తుంది మనిషికి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనం హిందువులము పాలిటిక్స్ లోకి వెళ్ళిపోయినప్పుడు మాత్రం ఓట్ బ్యాంక్ కావాలి మళ్ళీ మనకి, అవునా కాదా?
అంతే కదా,
అయితే అది కావాలి అని అనుకున్నప్పుడు రెండు మతాల వ్యవహారాలని ఏ వర్గం వ్యవహారాన్నైనా ఆ వర్గం వారికి మాత్రమే ఉంచి ఎవరిది వాళ్ళది ఆ చేసుకుంటూ రావాలి.
సమన్వయపరచాలి అని. ఓ
కానీ మనం చేయలేదా, వాళ్ళు చేస్తే తప్పేముంది, వాళ్ళు రకంగా చేస్తున్నారు మనం ఓ రకంగా చేస్తున్నాము అనడం అనేది కరెక్ట్ కాదు.
రైట్
ఆయన చెప్పాలనుకున్న మాటకి ఆయన చెప్పిన సందర్భానికి ఈ రెండింటిని పొంతన చేయడం అనేది చాలా పొరపాటు.
రైట్ దీన్ని డెఫినెట్ గా వెనక్కి తీస్తాను.
అది ఇక్కడ ఏమైందంటే ఉమ్మిన ప్రతి వాడిని శబరిని చేశాడు ఆయన, అంతే కదా. అది ఒప్పుకోం కదా మనం. మన నేనే శబరిని అనుకోను, నువ్వు శబరి అనుకో, ఆ శబరికి ఈక్వల్గా ఎవరూ లేరు, రారు, అవునా కాదా?
Correct కరెక్ట్
కాబట్టి ఈ ఎగ్జాంపుల్ అనేది చాలా పొరపాటు. దానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన సారీ చెప్పాల్సిందే.
రైట్ డెఫినెట్లీ మార్పు.
అది
ఇప్పుడు ఆయన డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. కరోనా సమయంలో ఆయన దాన్ని నిరూపించుకున్నారు కూడా. ఎవరూ చేయనటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. దానికి ఎప్పటికీ మన గుండెల్లో ఆయనకి స్థానం ఉంది. కానీ తప్పు చేసినప్పుడు కూడా ఇది తప్పు బాబు అలా అనద్దు అనే పరిస్థితి కూడా ఉంటుంది. సో
ఎవరైనా కానీ మీరు రావాలనుకుంటే తప్పకుండా మీలాంటి వాళ్ళు సేవ చేసే వాళ్ళు ఒక పొలిటీషియన్ అవ్వాలి అని అంటే చాలా అదృష్టం ఉండాలి జనాలకు కూడా. నిజంగా చెప్పాలంటే అదొక్కటి చాలు.
డెఫినెట్లీ
ఆ మీరు సేవ చేయాలనుకునే దృక్పథం ఒక్కటే మిమ్మల్ని నిలబెట్టేస్తుంది, అది ఈజీనే. కానీ దానివల్ల ఇలా సమన్వయపరుచుకుంటూ ఒకళ్ళని కించపరుస్తూ ఆ నా నా ఉద్దేశం అది కాదు, నువ్వు అర్థం చేసుకోలేదు, మానవత్వమే నా నినాదము అని అనుకున్నప్పుడు, మానవత్వమే నినాదము అన్నప్పుడు ఒక మతం చేస్తున్న దాన్ని ఇంకో మతంలో తప్పు చేయట్లేదా, మీరు చేయట్లేదా, వాళ్ళు చేయట్లేదా అనే సమన్వయపరచు.
యా బోల్డ్ అంత స్పందన ఉంది. Let's see ఎట్లా రియాక్ట్ అవుతారో ఆయన. ఎనీవేస్ చాలా బ్యాలెన్స్డ్ గా చెప్పారు. Thank you so very much అక్క.
<laughs> నమస్తే.
నమస్తే.